నేను యూట్యూబ్లో ఒక థంబ్నెయిల్ చూశాను. akhanda2 cinema నా వల్లనే విడుదల అయ్యింది, నేనే అన్నీ మాట్లాడి ఈ సినిమాకు ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసి విడుదల చేయించాను అని తమ్మారెడ్డి భరద్వాజ్ చెప్పినట్లు ఒక థంబ్నెయిల్ పెట్టారు. సరే, ఆ థంబ్నెయిల్ చూసిన తర్వాత నాకు ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే ఈ సినిమా కోసం రెమ్యునరేషన్లు పోగొట్టుకున్నది ఎవరు అంటే బాలకృష్ణ, బోయపాటి సీను. అంతేకాకుండా ఈ సినిమా కోసం నిరంతరం కష్టపడింది ఎవరు అంటే బాలకృష్ణ. ఇంకొక విధంగా చెప్పాలి అంటే బోయపాటి సీను కూడా కష్టపడ్డాడు. ఇంకా ఎక్కువ ఆతృతగా ఎదురు చూసింది, మీకు ఎన్ని కోట్ల అప్పున్నా సరే మేము కడతామని చెప్పింది ఎవరు అంటే అభిమానులు. మధ్యలో ఎక్కడి ఇంకా వచ్చారో తెలియదు కానీ ఈ సినీ పెద్దలందరూ వచ్చేసారన్నమాట. వీళ్ళు ఇప్పుడు ఎంటర్ అయిపోయి మేమే పంచాయతీ తెంచాం, మేమే చేశామని గొప్పలు చెప్పుకుంటున్నారు. ఇందులో వాళ్ళు చేసింది ఏమీ లేదు. నిజంగానే సినిమా ఇండస్ట్రీలో పెద్దలు అని ఎవరైనా ఉంటే, నిజంగానే వాళ్లకు యూనియన్లు ఉంటే, ప్రతి ఒక్కరూ చెప్పుకుంటున్నారు కదా, మాది ప్రొడ్యూసర్ల సంఘం, మాది డైరెక్టర్ల సంఘం, మాది డ్యాన్సర్ల సంఘం, మాది యాక్టర్ల సంఘం, ఆఖరికి కర్మకో కాకపోతే వంట చేసే వాళ్ళకు కూడా ఒక సంఘం, ఇంకా అక్కడ క్లీనింగ్లు చేసే వాళ్ళకు కూడా ఒక సంఘం, ఇన్ని సంఘాలు ఉన్నాయి. ఎప్పుడు ఏ సమస్య పరిష్కారం చేయరు. జస్ట్ వాళ్ళు అక్కడ ఆఫీస్లోకి వెళ్తారు, అలా కూర్చుంటారు, అక్కడ కాఫీలో టీలో తాగుతారు, వెళ్ళొస్తారు. అటువంటి వాళ్ళు ఈరోజు ఈ సినిమా పైన గొప్పలు చెప్పుకోవడం అనేది కొంచెం నాకు బాధగా అనిపించింది. సరే, ఆ విషయం పక్కన పెడదాం. నిజంగా వాళ్లకు సమస్యను పరిష్కరించేంత దమ్ము ఉంటే, నిజంగానే వాళ్ళకంత కెపాసిటీ ఉంటే, శుక్రవారం మొత్తం కోర్టు తెరిచే ఉంది కదా, శుక్రవారం నాడు ఎందుకు పంచాయతీ తెంచలేకపోయారు? సరే, శుక్రవారం మార్నింగ్ షో పోతే పోని, మ్యాట్నీ కన్నాను వీళ్ళు విడుదల చేయొచ్చు కదా ఈ సమస్యలన్నీ పరిష్కరించి. కాకపోతే శుక్రవారం రోజు అస్సలు ఏమీ జరగలేదు. ఇంకా కొంతమంది అవసరమైతే ఈ 14 రీల్స్ ప్లస్ వాళ్ళకి కావాలంటే లోపల చెప్పినా చెప్పి ఉంటారు. ఏమని అంటే, మీరు డబ్బులు కట్టకండి, బాలకృష్ణ బోయపాటి సీను లేదా వాళ్ళ అభిమానులు కట్టుకుంటారు, మీరేం కంగారు పడకండి, రిలీజ్ ఆగిపోయినందుకు వాళ్లకు పరువు పోతోంది, మీకేం నష్టం లేదు అని చెప్పించినా చెప్పించింటారు. లేకపోతే వీళ్ళు మధ్యలో చేసిండేది ఏముంది? వారం గ్యాప్ తర్వాత సినిమా విడుదల, అది కూడాను ఎవరు ఎగ్జిక్యూటర్లందరూ మా డబ్బులు మాకు వెనక్కి ఇవ్వండి అని గొడవ చేసినందుకు.
ఎగ్జిక్యూటర్లు అందరూ నిర్మాతల దగ్గరికి వెళ్ళి మేము కట్టిన డబ్బులు మాకు వెనక్కి ఇస్తారా లేదా అని అందరూ కాలర్ పట్టుకునే స్టేజ్కి వచ్చినందుకు ఇంకా ఏం చేయాలో కూడా అర్థం కాక ఇంకా విడుదల చేశారు నిర్మాతలు. మరొక పక్క బాలకృష్ణ, నా అభిమానులు తీవ్రంగా తీవ్రంగా ఎదురు చూస్తున్నారు ఈ సినిమా కోసం. చాలామంది కొన్ని గంటల సేపు సినిమా టాకీస్ల దగ్గర పడిగాపులు కాచారు. అటువంటి అభిమానులు బాధపడకూడదు, ఇబ్బంది పడకూడదు. మీరు ఖచ్చితంగా 12వ తారీఖు ఈ సినిమా విడుదల చేసి తీరాల్సిందే. మీకు డబ్బులు అంటున్నారు కదా, నా రెమ్యునరేషన్ కావాల్సింటే కట్ చేసుకోండి అని ఆయన గట్టిగా చెప్పాడు. ఇంకా అదేవిధంగా బోయపాటి సీను, ఆయన కూడాను అంతే గట్టిగా చెప్పాడు. నాకు ఈ సినిమా ప్రెస్టేజ్ ఇష్యూ, ఎందుకంటే నేను ఇప్పుడు పాన్ ఇండియా సినిమా తీశాను, అది 3Dలో తీశాను, ఖచ్చితంగా ఈ సినిమా 2-3 వేల కోట్లు కొడుతుంది, ఖచ్చితంగా మేమిద్దరం అంటే పాన్ ఇండియా హీరోగా బాలకృష్ణ, పాన్ ఇండియా డైరెక్టర్గా నేను, మేమిద్దరం ఎదిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా 12వ తారీఖు విడుదల చేసి తీరవలసిందే అని బోయపాటి సీను, బాలకృష్ణ వీళ్ళు ఎంతో శ్రమించి ఈ సినిమా విడుదలకు కారణమయ్యారు. మధ్యలో ఈ సినీ పెద్దలు చేసిండేది ఏముంది అంటే కన్ఫ్యూజన్ క్రియేట్ చేశారన్నమాట. ఒక సినీ పెద్ద ఎవడో వెళ్తాడంట, ఈ సినిమాను మీరు ఏకంగా క్రిస్మస్కు విడుదల చేయండి అని చెప్తాడంట. ఇంకొక సినీ పెద్ద అక్కడికి వెళ్ళడం, మీరు సంక్రాంతికి రాండి అంటాడంట. ఇవన్నీ బాగానే ఉంది. ఇంకొక సినిమా వ్యక్తి అయితే ఏకంగా మరీ ఘోరంగా ఏకంగా మీరు 2026 ఎండాకాలం సెలవులకు రాండి అంటాడంట. అంటే ఇలా చేయడం ద్వారా నష్టం ఎక్కడ? సినిమా అభిమానులకే నష్టం. ఎందుకంటే సినిమా ఆల్రెడీ రిలీజ్ అని టికెట్లు బుక్ చేసుకొని నష్టపోయారు. థియేటర్ల యజమానుల పరిస్థితి ఏమిటి? వాళ్లకు తీవ్ర నష్టం. అందరూ నష్టపోతారు కాబట్టి గతి లేక ఇంకా ఏం చేయాలో అర్థం కాక 12వ తారీఖు విడుదలకు నిర్మాతలు ఓకే చెప్పారు. ఇంకొక విషయం మనం మాట్లాడుకోవాలి. ఓవర్సీస్లో వాళ్ళు ఆల్రెడీ కొంతమంది డబ్బులు వెనక్కి తీసేసుకున్నారు. ఇంకా కొంతమంది కూడాను డబ్బులే వెనక్కి అడిగేస్తున్నారు ఏకంగా. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడైతే మేము క్రిస్మస్కి విడుదల చేస్తాం, సంక్రాంతికి విడుదల చేస్తామన్నారో ఓవర్సీస్ వాళ్ళు మొత్తం చెప్పేశారు, మీకు ఒక్క ట్యాకీస్ అంటే ఒక్క ట్యాకీస్ కూడా దొరకదు, ఆ సమయంలో హాలీవుడ్ సినిమాలు కూడా చాలా ఉన్నాయి అని. అందుకని చెప్పేసి ఇంకా 12వ తారీఖు అంటే క్రిస్మస్ ఇంకా ఒక వారం ఉంది కాబట్టి అప్పుడు విడుదల చేస్తే సరిపోతుంది, ఇటువంటి ప్రాబ్లంలన్నిటికీ సొల్యూషన్ వచ్చినట్లే అని ఇలా రకరకాల అంశాలున్నాయి. ఈ రకరకాల అంశాలన్నీ కూడుకొని డిసెంబర్ 12వ తారీఖున రిలీజ్ డేట్ ఫిక్స్ అయితే కొంతమంది లింగలింగం అనుకుంటూ వచ్చేస్తున్నారు, మేము మాట్లాడాం, మేము చర్చించామని. నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి చెప్తాను. నిజంగా వీళ్ళకి అంత మాట్లాడే కెపాసిటీ ఉంటే, నిజంగా యూరోస్ సంస్థతో వీళ్ళకి అంత మంచి అనుబంధం ఉంటే, నిజంగానే వీళ్ళంత తోపులైతే శుక్రవారం రోజే సినిమా విడుదల చేయించవచ్చు కదా. ఎలాగో శుక్రవారం కోర్టులన్నీ తెరిచే ఉన్నాయి, లేకపోతే ఎవరో ఒకరు ముందుకొచ్చి ఆ డబ్బులన్నీ కట్టేయచ్చు కదా. ఇదిగో పట్టండి, డబ్బులన్నీ మేము కట్టేశాము, ఇంకా మీకు ప్రాబ్లం లేదు అని. కేవలం ఈ సినిమా యూనియన్లో ఉన్నటువంటి లీడర్లందరూ అక్కడ కూర్చొని పేపర్లు చదువుకోవడానికో కాఫీ టీలు తాగడానికో పనికొస్తారు. సమస్యలు సాల్వ్ చేయడానికి ఎప్పటికీ ఎవ్వరూ పనికిరారు. ఇప్పటికీ పాపం కొంతమంది డైలీ లేబర్లను మోసం చేసినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. వాళ్లకు డబ్బులు ఇవ్వలేదు. డైలీ లేబర్ల డబ్బులు ఎగరగొట్టినా కూడా మాకు ఏమీ పట్టదు అనుకునే నాయకులు అక్కడ ఉన్నారు. అంతెందుకు, ఇప్పుడు మా బిల్డింగ్ అన్నారు, ఏది కట్టనే లేదే. మా బిల్డింగ్ కోసం ఒక వ్యక్తి ఏకంగా 2 సార్లు ప్రెసిడెంట్గా ఉన్నాడు. ఏది కనీసం మా బిల్డింగ్ అనేది ఇంకా బునాది కూడా వేయలేదే, కనీసం ఎక్కడ కడతారు అన్నదానికి జాగా కూడా కొనుక్కోలేదే వాళ్ళు. ఇటువంటి వ్యక్తులందరూ ఏదైనా ప్రాబ్లం సాల్వ్ అయిపోయాక నేను చేశా నేను చేశాను ముందుకు రావడం అనేది చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. మొత్తానికి ఏదైతే ఏముంది, 12వ తారీఖు సినిమా విడుదల కాబోతోంది. 11వ తారీఖు రాత్రికే ప్రీమియర్ షోలు కూడా పడుతున్నాయి. అభిమానులందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా ఈ సినిమా పాన్ ఇండియా రేంజ్లో 1000 కోట్లు కొడుతుంది అని కొంతమంది చెప్తున్నారు, 2000 కోట్లు అని కొంతమంది చెప్తున్నారు. నా అంచనా కూడా 2000 కోట్లకు పైనే కొడుతుంది. మీ అభిప్రాయం ఏమిటి?